ముప్పై తొమ్మిదవ అధ్యాయం వరకు కూడా ఈ యొక్క పురాణంలో ఈ యొక్క దేవీ చరిత్ర అనేటువంటిది ఉంది. ఆ విధంగానే మనం చేస్తున్నాం. మన గ్రామంలో చిన్న చిన్నగా మొదలైంది. ఆ ఆ రోజు చిన్న చిన్నగా చిన్న చిన్నగా మనం అందరం కలిసే చేశాము. ఈ రోజు ఇంత ఎత్తుకు వచ్చింది అంటే మీరందరి ప్రోత్సాహంతోనే అయింది. అమ్మవారు చేయించుకుంటుంది. మనకు అదృష్టము రాంపల్లో పుట్టడము, రాంపల్లో ఉండడము అనేటువంటిది మనకు అదృష్టము, జన్మ జన్మల అదృష్టము. మనం ఈ రోజు కూడా బయట చేసి ఇంకా బాగుంటుండే. కాకపోతే ఏంటంటే మనకు పర్జంటుడు అంటే వర్షం వల్ల ఏదైనా ఇబ్బంది వస్తే ఏమైతుందంటే ఇంత చేసింది, ఇన్ని సంవత్సరాల నుంచి చేసింది ఒక్క చినుకు పడడం వల్ల ఆచ్ఛాదనం అనేటువంటిది లేక వర్షమే కనుక పడితే ఖచ్చితంగా మనం కోరుకున్న కోరికలు నెరవేరవు. ఇన్ని రోజుల నుంచి చేసిన పుణ్యమంతా కూడా మళ్ళీ వెళ్ళిపోతుంది. అందుకని లోపల కొద్దిగా కిక్కిరిసినా కానీ, లోపల కొద్దిగా ఇబ్బంది అయినా కానీ మనం పెట్టుకున్నాము. వచ్చేసారి ముందుగానే మాట్లాడుకొని ఈ వర్షము ఈసారే ఉంది, అతను శరద్ ఋతువులో బాగా చలి పెట్టాలి. కానీ మన అదృష్టమేందో మరి స్టార్టింగ్ రోజు నుంచి కూడా ఈ రోజు వరకు కూడా పడుతుంది. వచ్చేసారి వరకు భగవంతుడు అమ్మవారు కలిస్తే ఎంతసేపు బయట కూడా అక్కడ సైడ్ కూడా సెట్ అవుతుంది. ఆ సెట్ అయిన ప్రకారంగా మనము ఎన్ని కార్యక్రమాలైనా అక్కడే చేసుకోవచ్చు. కాబట్టి ఇది గ్రహించాలి. మరి ఒక విషయము ప్రత్యేకంగా అమ్మవారిని ఎవరిని కూడా పక్కకు విన పక్కకు చూడకుండా, ఎక్కడో మనసు పెట్టకుండా, కేవలం అమ్మవారినే తలుస్తూ ఇటు పక్క వాళ్ళతో మాట్లాడకుండా, భార్యా పిల్లలతో మాట్లాడకుండా.
మోహమేశంతి చాపరే స్వాహ.
సరస్వతే నమః.
ఓం తాముపై మహారాజా శరణం పరమేశ్వర మహారాజా శైవరుణాం లోక సర్గాపవర్గదా స్వాహ.
సరస్వతే నమః.
ఓం మార్కాండే ఉవాచ స్వాహ.
సరస్వతే నమః.
ఓం ఇతి రస్యావచస్వత సదస్యపః ప్రణిపత్య మహాభాగం తం ఋషం సంధితం ప్రదౌ స్వాహ.
సరస్వతే నమః.
ఓం నిర్విణ్ణోతి మమతేన రాజ్యా ప్రహేణ జగామరజ్యస్తముదే స చ వైష్ణవ మహామునే స్వాహ.
సరస్వతే నమః.
ఓం సందర్శనార్థమంబాయా నదే పునః సంసితః స చ వైశ్యస్తం తదేవ సేవే దేవీ సూక్తం పరం జపం స్వాహ.
సరస్వతే నమః.
ఓం తౌదస్మిన్ కులనే దేవ్యా కృత్వా మూర్తిం మహిమయా మర్కాణాం చక్రతస్తస్యాః పుష్పధూపాగ్నితర్పణే స్వాహ.
సరస్వతే నమః.
ఓం నిరాహారో యథాహారో తన్మనస్కో సమాహితో ద్వాదాత్తో బలిం చైవ నిజగాత్రా సకృక్షరం స్వాహ.
సరస్వతే నమః.
ఓం ఏవం సమార్దాదాత్రిభిర్వర్షాంతనోః పరిదుష్టా జగద్ధాత్రీం ప్రత్యక్షం ప్రాహ చండికాం స్వాహ.
సరస్వతే నమః.
ఓం దేవి వాచ స్వాహ.
సరస్వతే నమః.
ఓం యచ్చాతే త్వయా భూమా త్వయా చ కులనందన స్వాహ.
సరస్వతే నమః.
ఓం మార్కాండం వాచ స్వాహ.
సరస్వతే నమః.
ఓం తతో వవ్రే నృపో రాజ్యో అవిభ్రంశ జన్మ జన్మనైః అత్రైవ జనయం రాజ్యో అత శత్రుఫలం ఫల స్వాహ.
సరస్వతే నమః.
ఓం సోపే వైశత్తమో జ్ఞానం వవ్రే నిర్వాణమానస మమే దేహాత్మజ ప్రాజ్ఞ సంఘ విచ్యుతకారకో స్వాహ.
సరస్వతే నమః.
ఓం దేవాచ స్వాహ.
సరస్వతే నమః.
ఓం సర్వైరో భేత్రపదే స్వరాజ్యం ప్రాప్యతే భవాన్ స్వాహ.
సరస్వతే నమః.
ఓం హత్వాదే పూర్ణస్కర్ణో తపదత్రా భవిష్యతే స్వాహ.
సరస్వతే నమః.
ఓం ఓం చత్వారి శృంగాత్రయో శివాలాభిషేకే శేషాబ్దాభోస్యాదిదాభుతోషోతే మహాదేవో మధ్యాగుమావేశాః సప్తహస్త చతుర్శృంగో సప్తజిక్కోదశేషకः విపాత్రసన్నవసంతుకా శైలసువిస్ఫులः స్వాహం దక్షిణే పార్శ్వే దేవీం వామే సులాంధ్ర బిభ్రదక్షిణ హస్తేజో శక్తిమన్నం సిద్ధం తోమరం జలం వామే పదపాత్రం దులారే ఏషారూఢం జలాబద్ధం గౌరవంతం మహోదశో సోమంతజంలో యథార్థం సప్తా చతుర్కాలో ఆత్మా వివాదే నోమే ధ్యాయతు దాశనో. దీనార్పణపరిత్రాణాం పరాయణే సర్వశాంతి హరే దేవి నారాయణే నమోస్తుతే స్వాహ.
మహాకాళికాయ నమః.
ఓం నమః చండికాయై స్వాహ.
మహాకాళికాయ నమః.
ఓం ఐం మార్కాండవాచ స్వాహ.
మహాకాళికాయ నమః.
సావర్ణే సూర్యతనయః యో మనుః కథ్యతే అష్టమః నిశామయా తదుత్పత్తిం విస్తారాత్ గర్భో స్వాహ.
మహాకాళికాయ నమః.
ఓం మహామాయానుభావేన యదా మన్వంతరాధిపః స బభూవ మహాభాగా సావర్ణస్తనయోరవే స్వాహ.
మహాకాళికాయ నమః.
ఓం స్వారోచిషే అంతరే పూర్వే చైత్రవంశ సముద్భవః సురథో నామ రాజావో సమస్తే క్షితిమండలే స్వాహ.
మహాకాళికాయ నమః.
ఓం తస్య పాలయః సమ్యక్ ప్రజా పుత్రాని వౌరస పుత్రాని వౌరస బభూవ శత్రవో భూపాః కోలా విధ్వంసనస్త్రా స్వాహ.
మహాకాళికాయ నమః.
ఓం తస్య తే ప్రభవద్యోత్యం అతి ప్రబలదండినః న్యూనైరపి సతైర్యుక్తే కోలా విధ్వంసిభిర్జితः స్వాహ.
మహాకాళికాయ నమః.
ఓం తతః స్వపురమాయాతః నిజ దేశాని భవభూత్.
ఓం మదితే మన్యస్వా మదే మన్యస్వా సరస్వతే మన్యస్వా దైవ సవితా ప్రసువాహ. శ్రీ
సూర్య సూర్యగ్రహాయ నమః అనుకుంటే ఓం ఆకర్షణ సౌకమానోదవేశనమృతమర్జన హిరణ్యసావిదా ధేన దేవాదునానవశం స్వాహ.
సూర్యగ్రహాయ నమః.
చంద్రగ్రహాయ నమః అనుకుంటే ఓం ఆకాశ సమేత విశ్వదస్వంశం భవావాసకలే స్వాహ.
చంద్రగ్రహాయ నమః.
స్వాహ.
జగదంబ విశ్వవాలిని మాతా కీ. కూర్చో ఒక్క నిమిషం.
స్వాహా.
జగదంబ విశ్వవాలిని మాతా కీ. కూర్చో ఒక్క నిమిషం.